హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కస్టోడియా గురించి తెలుసుకుందాం. నా ఛానల్ మొదటిసారి చూసిన వారికి, చూస్తున్న వారికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఫ్రెండ్స్, మీరు ఎంకరేజ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు చేసేదానికి తోడ్పడతాను. దయచేసి నా వీడియోలు చూసిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫోన్కి నా వీడియోలు నోటిఫికేషన్ అవుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. కస్టోడియా గురించి తెలుసుకుందాం. దాని పిచికారీ విధానం ఎలా కొట్టాలో, ఎలా పిచికారీ చేయాలో, ఆ ముందు దేనికి ఏ తెగులుకి ఉపయోగిస్తుందో తెలుసుకుందాం. వీడియోలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇది అదామా కంపెనీ కస్టోడియా గురించి తెలుసుకుందాం. ఇది ఒక శిలీంద్ర నాశిని. ఈ కస్టోడియా వరి పొలంలో పాంపడ తెగులు, నల్లనెక్కు తెగులు మరియు మంచి నాణ్యమైన కంకులు రావటానికి కస్టోడియాతో సాధ్యం. ఈ కస్టోడియా ముందు తెగులు రాకముందు వరి పొలంలో పిచికారి చేసుకోవాలి.
ముందుగా చేసుకున్న వల్ల ఏ తెగులు దరిచేరవు. అదామా కంపెనీ కస్టోడియా మందు గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కస్టోడియా మందు ఎకరాకి ఎంత మోతాది, ఎలా పిచికారీ చేయాలి తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కస్టోడియా మందు ఎకరానికి వచ్చేసి 250 ml ఎకరానికి. మనం 8 ట్యాంకీలైనా కొట్టుకోవచ్చు, లేకపోతే 10 ట్యాంకీలైనా కొట్టుకోవచ్చు. ఇది ఎలా కలుపుతున్నానో చూడండి. ఇది కొలత గిన్నె ఫ్రెండ్స్, ఒకటి పోసాను. డబ్బాలో కూడా ముందు ఉంటుంది, దాన్ని శుద్ధంగా క్లీన్ చేసుకోవాలా. ఫ్రెండ్స్, ముందేమో కలుపుకున్నాను, ఒక బకెట్లో కలుపుకున్నాను. ఇది ఎన్ని గ్లాసులు వస్తుందో చూద్దాం. 5 ఫ్రెండ్స్, 5 గ్లాసులు వచ్చినాయి. మనది వచ్చేసి అరకరా పొలం, అరకరా పొలం ఫ్రెండ్స్. అరకరాకు వచ్చేసి 5 గ్లాసులు కలిపాను. స్ప్రేయర్ అయితే స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసి ఫ్రెండ్స్, ఈ ట్యాంకీ వచ్చేసి 20 లీటర్లు. 20 లీటర్లకు వచ్చేసి మనం వచ్చేసి 5 ట్యాంకులు కలిపాము. 5 ట్యాంకులకు వచ్చేసి అమ్మడిమిడి 100 లీటర్లు, 100 లీటర్లు మందు పిచికారీ చేసి ఒక అరకరాకి కొడుతున్నాం. ఫ్రెండ్స్, నేనైతే స్టార్ట్ చేశాను. ఇప్పుడు బకెట్తో నీళ్లు తీసుకున్నాను. ఫ్రెండ్స్, కలిపిన ముందు నాలుగు కలిపాను కదా, ఆ ముందు ఒక గ్లాసు దీంట్లో పోసాను. పేర్లు అయితే పోస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా కొడతానో కొద్దిగా చూడండి. ఫ్రెండ్స్, ముందు ఎలా కొడతానో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ముందైతే ఇక్కడికి లాస్ట్ కొట్టేశాను. ముందైతే కస్టోడియా మందు అదామా కంపెనీ బాగా పనిచేస్తుంది. పాము పడక కానీ, నల్లనక్కకు కానీ, వడ్లు షైనింగ్ కానీ బాగా పనిచేస్తుంది. ముందైతే కొట్టేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలోకి మళ్ళీ వెళ్దాం ఫ్రెండ్స్. తర్వాత వీడియోలోకి మళ్ళీ కలుసుకుందాం. ఒక విషయం ఫ్రెండ్స్, నా వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమంటే మరిన్ని వీడియోలు చేసేదానికి నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోల్ని. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.